జెండా జెండా ఫ్లాగ్స్ ఫ్లాగ్ త్రిలోక్. ఊపండి. ఓకే.
నమస్కారం. గౌరవ శాసనసభ్యులు సుందర మేడం గారికి, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు మరి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, ఆర్ఎం గారికి, పాత్రికేయ మిత్రులకు, ఈ కార్యక్రమం పాల్గొన్న తెలుగుదేశం నాయకులకు, సిటీ అందరికీ, పుట్టపర్తి ప్రజానీకానికి అందరికీ పేరు పేరు నమస్కరిస్తున్నాను. రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు వందల బస్సులు ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది.
యో, ఆ పక్కకు పోండి.
అందులో భాగంగా కడప జోన్కి ఏడు వందల అరవై బస్సులు, ఎనభై బస్సులు దాదాపు మనం తీసుకోవడం జరిగింది. RTC అయితే నాలుగు వందల డెబ్బై ఎనిమిది, ఐఆర్ బస్సులు అయితే మూడు వందల రెండు, మొత్తం ఏడు వందల ఎనభై బస్సులు అంటే యాభై ఐదు శాతం కొత్త బస్సులు వస్తే మన జోన్కి తీసుకోవడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నా నారా లోకేష్ బాబు గారు మరి అందరి సహకారంతోనే అది జరగడం అయింది. అలాగే మరి ప్రయాణ సౌకర్యార్థం కూడా ఇప్పుడు బస్ స్టాండ్లో ఉన్న చైర్లు అయితేనేమి, ఫ్యాన్లు అయితేనేమి ఆదుకుని చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. తాగునీటి అయితే మరుగుదొడ్ల నిర్మాణం కొత్తగా ఉండాలనే ఆలోచనతో కూడా ఈరోజు ప్రయాణానికి సౌకర్యమే. గతంలో వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీని నిర్వీర్యం చేసింది. ఆర్టీసీలో ఒక వ్యవస్థను మొత్తం నాశనం చేసింది కనుక గాడిలో పెట్టడానికి సంవత్సరం రోజులు మరి మన కూటమి ప్రభుత్వం అన్ని విధాల ఈ ప్రయాణ సౌకర్యార్థం ఇప్పుడు మేడం గారు చెప్పినట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉచిత బస్సులు కూడా ఆగస్టు పదహైదు నుంచి ప్రవేశపెడుతున్నారు. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం ప్రయాణికుల సౌకర్యం, భద్రత, క్షేమం కూడా RTC అంటే అధికారులు కూడా చాలా నిబద్ధతతోనూ మరి అందరూ కూడా ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు ఈ వ్యవస్థ నడుపుతా ఉన్నారు కనుక ఈరోజు ఈ పుట్టపర్తికే ఇరవై బస్సులు వచ్చాయి. సూపర్ లగ్జరీలు పన్నెండు బస్సులు, మరి ఏడు బస్సులు, ఇప్పుడే ఈ రోజే కొత్తగా మూడు బస్సులు హైదరాబాద్ దూర ప్రాంతానికి ఈ ప్రాంత ఈ ఈ సత్యసాయి మరి పుట్టపర్తి అంటే ప్రపంచవ్యాప్త పేరుగాంచిన ఇది పట్టణం కనుక ఈ ఈ పట్టణానికి అన్ని ప్రాంతాలు రూట్లు రావాలని మేము కూడా ఎప్పుడు కూడా పుట్టపర్తి సాయిబాబా సన్నిధికి మా RTC తరఫున ఏది కావాలని అది చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ మరి RTC ప్రజల సౌకర్యం సేవకు మరి బాధ్యతగా మా అధికారులు కూడా ఈరోజు అందరూ కూడా బాధ్యతగా నిర్వహిస్తున్నారు కనుక అందరికీ కృతజ్ఞతలు చెప్తూ thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.